వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలంలోని సోమయాజులపల్లి అన్నలూరు గ్రామ పొలంలో వెట్టి చాకిరీ చేసే వారికి ప్రభుత్వం వారు దాదాపు 100 సంవత్సరాల క్రితం భూమి పంపిణీ చేశారు. ప్రస్తుతం ఈ భూములను అగ్రకులాల వారు ఆక్రమించారు. ఈ భూమిలో సర్వే నంబర్ 36/1 P1, 36/4 P1, ఖాతా నంబర్ 136లో ఎద్దుల ఏసోబు పేరుతో రెవెన్యూ రికార్డులో ఉన్నటువంటి ఇదే భూమి మాదంటూ సీర్ల నాగయ్య, సీర్ల నాగమోహన్లు దౌర్జన్యం చేస్తున్నారు అంటూ ఇనాం భూములు అగ్రకులాలకు చెల్లుబాటు కాదంటూ గతంలో మైదుకూరు ఎంఆర్ఓగా పనిచేసిన ప్రేమంత్ కుమార్, వెంకట్రెడ్డి పోలీస్ ప్రొటెక్షన్తో ఎద్దుల ఏసోబు కే ఈ భూమి చెందుతుందని సర్వే చేయించడం జరిగింది. ఈ భూమి సర్వే చేయించుండగా సీర్ల నాగయ్య, సీర్ల నాగమోహన్ వారి అనుచరులు వచ్చి గొడవ చేయడం జరిగింది. కాబట్టి నాకు న్యాయం చేయండి అని ఎద్దుల ఏసోబు ప్రభుత్వం వారికి TV999 news channel ద్వారా విన్నవించడం జరిగింది.
ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం సార్.
ఉమ్,
ఆ మంచి ప్రభుత్వం కావాలనే ఉద్దేశం మీదనే మేము తెలుగుదేశానికే ఓట్లు వేసుకున్నాం సార్.
ఉమ్.
మా ప్రకారమే, మా ఆశ ప్రకారమే పుట్టా సుధాకర్ యాదవ్ గారు గెలిచినారు సార్.
అంటే మీరు ఆయన మీకు కూడా మీరు ఆయన మనుషులేనా మీరు కూడా?
మేము కూడా ఆయన మనుషులమే సార్.
ఆ.
నా కొడుకు కార్యకర్త సార్. నా పెద్ద కుమారుడు వసంత కుమారు తెలుగుదేశంలో కార్యకర్త సార్. నేను నడవలేని పరిస్థితి, మంచి చెడ్డ ఒడిగిపోయినాను కాబట్టి, నేను తిరగలేనాను కాబట్టి నేను ఇంటికాడనే ఉంటా సార్.
ఇది మొత్తం ఎన్ని సెంట్లు, ఎన్ని ఎకరాల భూమి?
4 ఎకరాల 92 సెంట్లు సార్.
అంటే 2 బిట్లా 3 బిట్లా?
2 బిట్లు సార్.
ఉమ్. సరే సరే. అయితే ఇప్పుడు ఏంది నీకైతే ఇది కోర్టులో ఉందా ఇది?
సార్ నేనైతే ఈయన కోర్టుకు వెళ్ళే వాళ్ళు వేసినారు సార్ కోర్టుకు, మాది భూమి అని
మరి భూమి దున్ని పెట్టి ఉండారా? ఇది ఎట్లా, ఎవరు మీరు చేసినారా వాళ్ళు చేసినారా?
సార్. ఇది వాళ్ళే, నేను ముందుకు సెట్లు అవన్నీ సదరం చేసి పెట్టినాను సార్.
ఆ.
ఆ దాని మీద వాళ్ళు సేద్యాలు గిద్యాలు అన్నీ చేసి పెట్టినారు సార్.
ఈ కాగితాలన్నీ ఆన్లైన్ ఇదంతా మొత్తం మీ పేరు మీదే ఉందా?
నా పేరు మీదనే ఉంది సార్ ఆన్లైను.
మరి మీ పేరు మీద ఉన్నప్పుడు వీళ్ళు ఎట్లా ఇదంతా చేసినారు?
వాళ్ళు సార్ దౌర్జన్యం సార్, కబ్జా చేసేదానికి వాళ్ళు భూమి స్వహా చేసుకునేదానికి, కబ్జా చేసుకునేదానికి ఏర్పాటు చేసుకున్నారు సార్.
అంటే ప్రభుత్వ పెద్దల అండా వాళ్ళకు.
అండదండలతో, ప్రభుత్వ పెద్దల అండదండలతో భూమి స్వహా చేసేదానికి వాళ్ళు చూసినారు సార్.
మరి నీకు సపోర్ట్ ఎవరు లేరా?
నాకేం ఏ ఊరు లేరు సార్. నాకు
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఈ భూమి కోసం పోరాడబట్టి?
పోరాడబట్టి సుమారుగా అప్పుడు అయితే ఈ భూమి విషయం నాకు శక్తి లేక, తయారు చేసుకునేదానికి శక్తి లేక గమ్మున ఉన్నాను. మళ్ళీ తర్వాత ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి నేను పోరాటం చేస్తా. నేను ఈ చెట్లు కొట్టుకోవడము వాళ్ళ సమక్షంలోనే వాళ్ళే వచ్చి చూసినారు. కొక్కిలైను ట్రాక్టర్లు అన్నీ పెట్టి నేను అన్ని మొద్దులు గిద్దులు కంపా గింప అంతా కొట్టడం జరిగింది సార్.
ఆ.
కొట్టడం జరిగింది, అంతా చేసినాను. మళ్ళా డబ్బు ప్రభావంతో సార్ లేని వాళ్ళం కాబట్టి అది వర్షాధారంతో పండిన పంటలు కాబట్టి పెడితే ఎండిపోతున్నాయి కాబట్టి పెట్టలేక నిలబడిపోయినా సార్. ఈ మధ్యకాలంలో వాళ్ళు వచ్చి దున్నినారు సార్.
అంటే నువ్వు మెత్తబడి ఇక్కడ రాని పక్షాన వాళ్ళు వచ్చి
దున్నినారు సార్.
ఓకే ఓకే సరే, మీరు కలెక్టర్ ఆఫీస్లో ఇట్లా అర్జీ గిర్జీ అంత స్పందనలో అట్లా పెట్టారా ఏమన్నా?
పెట్టినాం సార్. కలెక్టర్ గారి ఆఫీసులో స్పందన కార్యక్రమంలో అర్జీ పెట్టడం జరిగింది సార్.
ఉమ్,
ఆ అర్జీని నవంబర్ 17వ తేదీకు గడువుగా పెట్టినారు సార్.
ఉమ్.
ఆ గడువు నవంబర్ 17కు తీరిపోతుంది కాబట్టి ఆ గడువు లోపల మేము దిగలేని పరిస్థితి, దిగకూడదు, చట్టానికి లోబడి మేము దిగకుండా ఉన్నప్పుడు వాళ్ళ మధ్యలో వచ్చేసి వాళ్ళని కూడా జేసీ గారు పిల్లంపినారు, మాట్లాడినారు. మాట్లాడడానికి వాళ్ళు అంటే గడువు లోపలనే ఈ పని చేసినారు సార్.
అంటే జేసీ మేడం జాయింట్ కలెక్టర్ గారు మిమ్మల్ని పిలిచి ఏం చెప్పినారు?
వాళ్ళను పిలిచినారు, మమ్మల్ని పిలిచినారు. వాళ్ళకేం ఆధారాలు లేవు కాబట్టి మీది కాదయ్యా భూమిది, ఇది ఏ సోబుదే భూమి, ఈ ఆయనకు అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎట్లా చేస్తారయ్యా, మీరు తయారు ఎట్లా చేస్తారు, చేయకూడదని కూడా చెప్పినారు సార్.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎట్లా మరి మీకు ఫేవర్గా ఉన్నారా లేదా ఎట్లా?
రెవెన్యూ డిపార్ట్మెంట్ ఫేవర్గా ఉంటే నాకు ఇంత అన్యాయం ఎందుకు జరుగుతుంది సార్? వాళ్ళ పచ్చానే కొమ్ము కాస్తారు. వాళ్ళకే ఏదైనా సహాయం నేను పొలం పెట్టిన కానీ నాకు మాసుల్లో ఎక్కియకుండా విఆర్ఓ నాగేంద్ర అనే ఆయన ముందున్నాడు సార్. ఆ నాగేంద్ర అనే విఆర్ఓ గారు పొలం పెట్టినా కానీ నేను మినుము వేసినా కానీ ఆయన సమక్షంలోనే తయారు చేసిన అన్ని చూసినాడు.
ఉమ్.
నేను మినుము చల్లుకొని పోయినాను అంతే. మళ్ళా వచ్చి చేసేటప్పుడు వాళ్ళు అడ్డం వచ్చినారు, ఈ నుంచి పోలేవు నువ్వు అని చెప్పేసి అడ్డపడితే ఏం చేయలేని పరిస్థితుల్లో ఎన్నికపోయినాను సార్.
అంటే మీకు పంట నష్ట పరిహారము కేంద్రం నుంచి మోడీ గారు వేసే 2000 అమౌంట్ పడుతుందా?
సార్ 2000 పడుతుంది, మోడీ గారు ఇచ్చినాడు 2000 పడుతుంది సార్.
ఆ,
పంట నష్ట పరిహారం అనేది అది 30,000 దాకా ఖర్చు పెట్టాను నేను.
ఆ.
ఆ పంట నష్ట పరిహారం కూడా నాకు అందలే సార్.
అంటే మామూలుగా పంట పెట్టి అది పండని పక్షాన అట్లా నష్టపరిహారం ఇస్తారు.
అవును సార్, పండని పక్షాన నాకు 30,000 ఖర్చు అయింది సార్.
ఆ.
30,000 ఖర్చు అయితే నాకు పంట నష్ట పరిహారము ఇయ్యలే సార్.
అంటే మొత్తానికి వర్షాలు లేవు కాబట్టి, సరి అయిన వసతి లేదు కాబట్టి నువ్వు పండించడం లేదు.
అవును సార్, వర్షం పెడతాను, పొలం పెడతానే వర్ష ఆధారం లేక పొలము కరువు కాటకాలతో మన రాష్ట్రం అంతా తల్లడిల్లిపోతుంటే ఈడ ఏం పండుతుందని ఒకసారి 2 సార్లు 3 సార్లు నేను నట్టపోయి ఉండే కాబట్టి నేను నా దగ్గర శక్తి లేని కారణంతో నేను ఏం పెట్టలేని పరిస్థితి సార్.
మీ ఊరికి ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది?
సార్ ఒక 7 కిలోమీటర్లు ఉంటుంది సార్.
అంటే ఇంత దూరం వచ్చి వ్యవసాయం చేయడం నీకు కష్టమైపోయి నువ్వు సాలి చేసినావు.
అవును సార్, నేను కష్టం వ్యవసాయంతోనే నేను బ్రతికేది సార్. కాబట్టి నేను ఎంత దూరమైనా పోయి చేసుకునే ఓపికలు నాకు ఉన్నాయి, ఇప్పుడు తగ్గిపోయినారు సార్.
వయసు అయిపోయింది కాబట్టి మామూలే. సరే సర్లే పెద్దయ్య, ఇది హద్దులు చెప్తావా నాకు?
హద్దులు ఉన్నాయి సార్.
రోంత సైడ్ రా. ఇట్లా అక్కడ ఆ చెట్ల.
ఆ చెట్లు పక్కన ఇంకొకరు అటగాని రాయింది సార్. ఆ చెట్లకు ఆవల పక్కన రాయింది సార్. మరి ఆ నుంచి ఆడొక రాయి ఉంది సార్. ఆ నుంచి మనం చూసిన కాడ తెల్ల రాయి ఒకటి ఉంది కదా సార్,
ఇప్పుడు చూపు.
ఆ వల్ల పక్క సార్, ఆ వల్ల పక్క ఆ చెట్లు యాప చెట్టు ఉంది కదా సార్, ఆ యాప చెట్టు కాడ ఒక కండవ రాయి సార్, పెద్ద రాయి. ఆ నుంచి వచ్చేసి ఈ కరెంటు పోల్ ఆవతల ఒక రాయి ఉంది సార్.
ఈ మొత్తం అంతా 492.
అవును సార్, 4 2 92 అంటే 6 ఎకరాల చిల్లర ఉంది. కానీ ఆయనకు మధ్యలో నాకు వచ్చు భూమి మాత్రమే 4 ఎకరాల 92 సెంట్లు సార్. ఆయనకు మధ్యలో మళ్ళా ఉంది, ఎంత ఉందో నాకు తెలియదు సార్. అది మనం చెప్పాల్సింది ఎంత ఇంకా తెలియని మన భూమి మనం చెప్పుకోలేనప్పుడు ఆయన భూమి మనం ఎట్లా చెప్తాం?
అంటే వాళ్ళు కోర్టుకు పోయి 2 ఏళ్ల నుంచి అది హియరింగ్కు రాలేదంటారు.
అవును సార్, వాళ్ళు కోర్టుకు పోయినారంట. ఆధారాలు లేని కోర్టు కావాల్సింది విఆర్ఓ వాళ్ళతో బలవంతంగా కోర్టుకు వేయించినాడు నాగేంద్ర. వాళ్ళు పోయేదానికి ఏ ఆధారాలు లేవు.